కొడుపల్లోని సర్వే నంబర్ అరవై మూడులో పిల్లర్ చేయాలని చెప్పేసి పిల్లర్ చేయాలని చెప్పి మున్సిపల్ వాళ్ళు ఒకటి ఇరవై ఎకరాలకు ఫెన్సింగ్ వేయాలి ఇరవై ఒక్క ఎకరాలు దానికి వేయాలని చెప్పి వాళ్ళు మున్సిపల్ వాళ్ళు ఒక కాంట్రాక్టర్ పంపింది అయితే ఇది తెలియని విషయం ఏంటంటే అరవై మూడు సర్వే నంబర్ దాని అనేది నాలుగు వందల డెబ్భై రెండు ఎకరాలు నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలల్లో మూడు వందల ముప్పై ఆరు ఎకరాలు ఎస్సీల కిచెన్ ఎస్సీల కిచెన్ తర్వాత డెబ్బై ఎకరాలు ఏమో గవర్నమెంట్ సర్వే కిచెన్ ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటర్న్ ఈ అరవై మూడు సర్వే నెంబర్ గుడ్డిగా అయింది ఇది సబ్ డివిజన్స్ అయిపోయినాయి ఐదుకి ఐదు ఎకరాలకు ఒక సర్వే నెంబర్ అయిపోయింది ఐదు ఎకరాలకు అరవై మూడు బై వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అట్లా ముప్పై తొమ్మిది వరకు కూడా అయిపోయింది వీళ్ళు ఏమో అరవై మూడు సర్వే నెంబర్లో మీ పిల్లర్లు వేయమంటారు ఏ అరవై మూడు సర్వే నెంబర్లు అయినా అడుగుతున్న మున్సిపల్ వాళ్ళు ఎస్సీలకు ఇచ్చిన భూములలో ఇవ్వమంటుందా లేకపోతే పట్టాలు ఇచ్చిన భూములు ఇవ్వమంటుందా లేకపోతే సర్వేట్లకి ఇచ్చిన భూములకి ఏదో ఈ సర్వేట్ల గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన భూమిని ఏనాడు అరవై ఏడు డెబ్బై ఫ్లాట్లు అయిపోయినాయి రిజిస్ట్రేషన్ అయిపోయి పేదలు కొనుక్కున్నారు పేదవాళ్ళందరూ కూడా డాక్యుమెంట్లు పోయి ఇక ఇవన్నీ డాక్యుమెంట్లు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్లు ఇవన్నీ వాళ్ళ డాక్యుమెంట్లు పర్మిషన్స్ ఇచ్చారు లేఅవుట్ లేఅవుట్ ఉందా లేఅవుట్ చేసిరు వీళ్ళే లేఅవుట్ ఇచ్చిర్రు గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చిర్రు తర్వాత రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి కరెంట్ ఇచ్చిర్రు ఇంటి నెంబర్ ఇచ్చారు అంటే తర్వాత వాటర్ కనెక్షన్స్ ఇచ్చారు అన్ని ఇచ్చారు రోడ్డు కూడా ఇచ్చారు ఇప్పుడు ఏమంటారు అంటే ఇరవై ఎకరాలు ఉంది అక్కడ పిల్లర్లు వేసి పిల్లర్లు వేయాలని చెప్పి వీళ్ళు అరవై మూడు కూడా నిర్మాణం చేసినారు ఏ విధంగా చేసినా నేను అడుగుతున్నా పేదలు కొనుక్కునేవి మీకు ఘనపడతలేదా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు లేవా అయితే ఇది మీరు ఇట్లా చేస్తుందని చెప్పి హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్లు తెచ్చి స్టేటస్కు ఆర్డర్ తెచ్చి ఇది స్టేటస్కు ఆర్డర్ ఇది ఎప్పుడు వచ్చింది ఇది రెండు వేల ఇరవైలో వచ్చింది పన్నెండు పన్నెండు తర్వాత ఇది ఒక స్టేటస్కు ఆర్డర్ ఇక్కడ

పిటిషన్ పొజిషన్ ల్యాండ్ క్వశ్చన్ వితౌట్ ఫాలోయింగ్ ప్రొసీజర్ ఆఫ్ లా ఇది జూమ్ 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 ఇన్ని రకాల హైకోర్టు ఆర్డర్ ఉన్నాక కూడా వీళ్ళు చదువుకున్నలా వాళ్ళ బల్డ్ కాస్తుందా సన్నాసు విషయం వేస్తుందా అర్థమవుతులేదు ఇక్కడ అధికారులు అందరూ కూడా ఎడ్యుకేటెడ్స్ ప్రభుత్వ ఉద్యోగాలు భోజనాలు హైకోర్టు ఆర్డర్లు లెక్క చేయకుండా ఎంఆర్ఓకి తెలుసు ఈ విషయము కలెక్టర్ గారికి తెలుసు అందరికీ తెలుసు లోకల్ ఈ కమిషన్ కూడా ఎన్నోసార్లు లెటర్ ఇచ్చిపోయింది దాన్ని ఏదో తీర్మానం చేసి ఇరవై ఎకరాలు ఉంది ఇరవై ఎకరాలలో ఇది కట్టాలి అది కట్టాలి అని చెప్పి రూల్స్ పాటించకుండా కోర్టు ఆర్డర్ లెక్క చేయకుండా కలెక్టర్ ఆర్డర్ లెక్క చేయకుండా కలెక్టర్ గారు కూడా ఇచ్చిన పని చెప్తున్నారు కలెక్టర్ గారు చెప్తున్నారు ఇస్తాడు కలెక్టర్ గారు కలెక్టర్ కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కదా ఎట్లా ఇస్తాడు కోర్టును ఇస్తాడా ఈ విధంగా ప్రజలు పేద ప్రజల్ని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఇలా కొద్దిగా రాజకీయాలు కూడా తోడైనట్టు ఉండే రాజకీయ నాయకులుగా ఎన్నికల ఉండి వీళ్ళకేదో తెలియని విషయాలు తెలిసినట్టు చెప్పి వీళ్ళను ఆ భూమి మీద కప్పి పేదలను బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు మేము కోర్టు పరంగా చర్యలు తీసుకుంటాం కోర్టు చట్టపరమైన చర్యలే ఉంటాయి మీరు కనుక వినకపోతే కంటెంట్ కోర్టు వేస్తారు మళ్ళీ ఆఫీసర్లను కోర్టు గుంజుతారు అధికారులను కోర్టుకుతారు లీడర్లను కూర్చున్నారు లీడర్లను లీడర్లను కూర్చు లీడర్లు ఎవరు లేరు ఇప్పుడు అంత బాధ్యులే కదా లీడర్లతోనేం పని ఉంది కాబట్టి ఎవరు ఎన్నికలు ఉండదు ఎన్నికలు ఎవరుండగా వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు ఉంటాయని తెలియజేస్తూ ఉన్నాం ఇంకొక విషయం ఏంటంటే ఈ భూమి ఎవరు చూడు ఇదే భూమి ఎవరి చూడు ఈ భూమి అరవై మూడే అరవై మూడు అరవై మూడు అరవై మూడే ఈ అరవై మూడు కాగలని అనేక భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయి అక్కడ చేయవచ్చు చేయొచ్చు కదా అక్కడ చేయవచ్చు కదా అవన్నీ వదిలేసి పేదలని దొరికిందా మీకు వీళ్ళ దగ్గరే డబ్బులు వసూలు చేసుకోం వీళ్ళ దగ్గరనే ఇల్లు కట్టుకుంటే లక్షల లక్షల రూపాయలు తీసుకుంటారు కార్పొరేటర్లు కానీ ఉన్నప్పుడు కానీ ఎవరైనా సరే డబ్బులు మొత్తం డబ్బులే డబ్బులు తీసుకొని పేదలు రక్తాన్ని తాగుతున్నారు ఖచ్చితంగా దీని మీద మేము అందరం కూడా ఉద్యమిస్తాము రేపు కలెక్టర్ గారు కూడా కలుస్తాము కమిషనర్ గారిని కలిసినాము ఎంఆర్ఓ గారిని కూడా కలుస్తాము అనేక సార్లు కలిసి అందరికీ తెలుసు తెలిసినప్పటికీ కూడా పేదలను బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు పేదలందరూ కూడా తిరుగుబాటు చేస్తారు పేదలందరూ కూడా ఆఫీసులు ముట్టడిస్తారు మీ ఉద్యోగాలు చేయనీయరు మీ కుర్చీలలో ప్రశాంతంగా పురుష చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు కోర్టు ఆడని పాటించండి ఒకవేళ కోర్టు మీ వైపు ఇచ్చిన తీర్పిచ్చింది మీదని మీరు చేయొచ్చు చేయొచ్చు పేదల భూములను పట్టుకోండి పేదలకు ఇస్తే పేదలు తీసుకుంటారు అంతేగాని మీరు ఏం చేయకుండా కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు ఎట్లా పనులు మొదలు పెడతారా దయచేసి ఈ సందర్భంగా నేను మున్సిపల్ కమిషనర్ గారు కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కానీ లేకపోతే మీ వాళ్ళకి కానీ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఒకటే తెలియజేస్తా ఉన్నా కోర్టు చట్ట పరిధిలో మీరు పనిచేయాలి కోర్టు ఆర్డర్ను ధిక్కరించి చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీద చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు